హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to channel vandanavivaansh vlogs. So ఈరోజు అయితే పొంగల్ కదా. సో నేను ఇలా ఎవ్రీ ఇయర్ అయితే ఇద్దరు అక్క వాళ్ళ ఇంటి దగ్గర వచ్చేసి అయితే ముగ్గేస్తాను అనమాట, వాళ్ళ విల్లాస్ దగ్గర. సో ఇదేంటంటే కాంపిటీషన్ కోసం అయితే నేను వేస్తాను. అయితే ఈ ఇయర్ అయితే ఎవ్రీ ఇయర్ నేను ఏంటి ట్వంటీ బై ట్వంటీ అలా వేస్తాను. బట్ ఈసారి మాత్రం చాలా పెద్దది ట్వంటీ బై థర్టీ వేస్తున్నాను. లోపల బయట కూడా ఒక థీమ్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మీకు ఐడియానే వచ్చేసి ఉంటుంది. అంటే ఆంధ్ర వాళ్ళు అయితే కనుక వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఎందుకంటే సంక్రాంతి ఇంకేం చేస్తారో. సో దానికి రిలేటెడ్ దేవుడిదైతే రథం అయితే వేస్తున్నాను అనమాట. సో వాళ్ళు చూపించినవి వాళ్ళకి ఏవి కావాలో అవి మాత్రమే నేను వేస్తాను. అంటే నా సొంతంగా అయితే నేను వెయ్యను. దీనికి మాత్రం మాకు టైం మార్నింగ్ నేను ఫోర్కి అలా స్టార్ట్ చేస్తే నాకు మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది అనమాట. సో మేము ముగ్గురం వేస్తేనే ఇంత టైం పడుతుందంటే, ముగ్గురం నలుగురం యాక్చువల్గా ఈసారి నలుగురం వేస్తున్నాం. నలుగురం వేస్తూనే ఇంత టైం పడుతుంది. వీళ్ళందరూ కూడా నేను కలర్స్ చెప్తే కలర్స్ అన్నీ వేసుకుంటూ వెళ్తారు. అవుట్లైన్ మొత్తం నేను ఇచ్చుకుంటూ వస్తాను అనమాట. ఇదొక్కటి అయితే ఈ ముగ్గులన్నీ కూడా నా ఒక్కదాని హార్డ్ వర్క్ అయితే కాదు. సో నేను అవుట్లైన్ ఫినిషింగ్ ఇస్తూ వస్తాను, వాళ్ళు వచ్చేసి కలర్స్ వేస్తూ ఉంటారనమాట. సో అదనమాట ఎవ్రీ ఇయర్ జరిగేది. ఎవ్రీ ఇయర్ లాగే నేను ఇక్కడ నియర్లీ ఒక ఎయిట్ ఇయర్స్ నుండి అయితే వేస్తున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ మనకే ఇస్తారు, అలాగే ఎవ్రీ ఇయర్ మనకే ఫస్ట్ ప్రైజ్ కూడా వస్తుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను, ఎందుకంటే నేను డబ్బులు తీసుకుని వేస్తున్న దానికి నేను న్యాయం చేసిన ఫీల్ వస్తుందన్నమాట. సో ఇంతవరకు కూడా ఎప్పుడైతే సెకండ్ ఈవెన్ సెకండ్ ప్రైజ్ కూడా రాలేదు, ఫస్ట్ ప్రైజే వస్తుంది ఎప్పుడు కూడా. సో ఆ అక్క చెప్పిన థీమ్ని బట్టి నేనైతే వేస్తాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క థీమ్ అయితే చూస్ చూస్ చేసుకుంటుంది. మామూలుగా అయితే సంక్రాంతి అనగానే భోగి మంటలు, ఇంకొకటి హరిదాసు, చెరుకుగడలు ఇలాంటివి వేస్తుంటారు కదా. కాకపోతే అలా కాకుండా అవి అందరూ వేసేవి. నార్మల్గా కాంపిటీషన్స్లో ఎలా చూడాలి, ఎవరికి ఎంత టాలెంట్ ఉంది, ఎవరు ఏ థీమ్ వేశారు, ఎవరు సంక్రాంతికి రిలేటెడ్ వేశారు అండ్ ఎంత నీట్గా వేశారు, ఎంత పర్ఫెక్ట్గా వేశారు, ఇలాంటివి చూడాలి. నేను ప్రతిసారి కూడా ఇదే చెప్తాను. కాకపోతే కొన్ని ప్లేసెస్లో మాత్రం పాలిటిక్స్ వల్ల అనుకుంటా వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకుంటారు. బట్ ఇక్కడ మాత్రం అలా చెయ్యరు. ఎందుకంటే ఇక్కడ ఏం వేసాము, ఎంత థీమ్ వేసాము, ఎంత హార్డ్ వర్క్ ఉంది, ఎంత పెద్దగా వేసాము, ఆ థీమ్కి రిలేటెడ్ ఏది ఉంది, ఎంత పర్ఫెక్షన్గా ఉంది, ఇది మాత్రమే చూస్తారనమాట. సో దానివల్లనే ఎవ్రీ ఇయర్ కూడా నేను వేసే ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. సో అలాగే ఇక్కడ కూడా ఇప్పుడు నేను ఏంటంటే అంత సంక్రాంతికి సంబంధించిన థీమే ఎవ్రీ ఇయర్ కూడా కొత్త కొత్తది. పోయినసారి సూర్యరథం వేసాము, సో ఇలా ఇప్పుడు ఇది వేస్తున్నాము, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే అక్క చూస్ చేసుకుంటుంది అనమాట. ఇది వేసి నా ఒక్కదాన్నే కాదు, అలా థీమ్ సంక్రాంతికి రిలేటెడ్ది చూస్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. అంటే ఇప్పుడు చూడండి, ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క థీమ్ అంటే దానికి ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది, ఎంత గ్రౌండ్ వర్క్ చేస్తే కానీ మనకి ఇలాంటివన్నీ రావు. ఇది వచ్చేసి మనకి గోదావరి జిల్లా ప్రభల తీర్థం అనమాట. సో గోదావరి జిల్లాలో ఎక్కువగా సెలబ్రేట్ చేసుకునే సంక్రాంతికి ఈ పూజ అయితే ఉంటుంది. సో అలాగే బయట వచ్చేసి శ్రీ మహావిష్ణువుది వేస్తున్నాము, శ్రీ మహావిష్ణువు వాళ్ళది వేస్తున్నాం అనమాట. సో దీనికి కూడా ఇంకా లోపల అయిపోయింది కాబట్టి ఇంకా బయటకు వచ్చేస్తాము.
వేసేంతసేపు కూడా మాకు అక్క మాత్రం చాలా బాగా చూసుకుంటుంది. అండ్ దీనికే కాదు, నాకు ప్రతి దాంట్లో కూడా చాలా తోడుంటుంది. ఎందుకంటే ఇంత కష్టపడుతున్నాను, ఇంత చేస్తుంది కదా వందన అని నాకు నా క్లయింట్స్లో చాలామంది సపోర్ట్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు. నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతాను. ఎందుకంటే నార్మల్గా హార్డ్ వర్క్ చేయడం వేరు, ఆ హార్డ్ వర్క్ని చూసి సపోర్ట్ చేసే క్లయింట్స్ ఉండడం వేరు. సో నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతాను అనమాట. ఒక వేలో కాకపోయినా ఒక వేలో నాకైతే ఖచ్చితంగా హెల్ప్ అనేది చేస్తుంటారనమాట. సో ఇప్పుడు లోపలైతే అయిపోయింది, ఇంకా రావణుడిని కూడా వేసాము. సో శ్రీ మహావిష్ణువుకి రావణుడు కూడా వచ్చి నమస్కారం చేస్తున్నట్టయితే వేసామన్నమాట. సో ఇంకా నేనైతే మొత్తం మీకు లోపల ఎలా ఉందో అది కూడా కొంచెం బిట్లు అయితే చూసి I mean ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి మొత్తం ఇంకా కంప్లీట్గా ఇంట్లో అనమాట. సో ఇంత పెద్ద వాకిల్ని కవర్ చేయాలంటే మాకు ఎన్ని అవర్స్ టైం పడుతుంది, ఎంత ఓపికగా వెయ్యాలి, ఎంత ఇదిగా కలర్స్ కానీ అవన్నీ కూడా మనం అన్నీ సెట్ చేసుకుంటూ చూసుకుంటూ, అండ్ మనతో వచ్చిన వాళ్ళు కూడా కలర్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తుంటే అది కరెక్టా రాంగా లేకపోతే నీట్గా వేసారా లేదా ప్రతిదీ కూడా చెక్ చేస్తూ చెక్ చేస్తూ ఇవన్నీ వేయాలంటే చాలా పెద్ద టాస్క్. బట్ స్టిల్ అయినా కూడా నేను ఫస్ట్ రావడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను కాబట్టి నేను ముగ్గుతోని ఈ మాత్రమైతే నేను వేయగలను అని ముందుగానే చెప్పేసి నాకు నచ్చినట్టుగా నేను కలర్ కాంబినేషన్స్ అన్నీ చూస్ చేసుకుంటూ వేస్తాను. ఎందుకంటే ఓన్లీ అక్క చూపించేది నాకు ఈ బొమ్మలు కావాలి ఇలా అని చెప్తారు, కానీ కలర్ కాంబినేషన్స్ అవన్నీ కూడా మన ఓన్గానే మనం వేయాలన్నమాట. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఇంకా ఎవ్రీ ఇయర్ వచ్చినట్టే ఈ ముగ్గుకే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను తీసుకున్న డబ్బులకైతే నేను న్యాయం చేశాను అనేసి నాకు హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఏది ఊరికే రాదు, వాళ్ళు కూడా ఇంత ఎఫర్ట్ పెడుతున్నాం కాబట్టి వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చి నేను కూడా ఇంత ఎఫర్ట్ నా ఎఫర్ట్ కూడా పెడుతున్నాను కాబట్టి సో నాకు కూడా వాళ్ళకి నేను డబ్బులు తీసుకున్నందుకు ఫస్ట్ ప్రైజ్ రావాలి, అందరు బాగుందనాలి అన్న కోరిక నాకు కూడా ఉంటుంది కదా. సో దాన్ని అయితే నేను ఫుల్ఫిల్ అయితే చేసుకుంటాను అనమాట ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా. సో ఇదన్నమాట మ్యాటర్. ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ని ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వైరల్ అవుతాయి. Thank you so much for watching.